రేర్గా కొన్ని కొన్ని సినిమాలకి బాగా హైప్ అనేది వస్తూ ఉంటుంది. హైప్ని నిలబెట్టుకుంటావి నిలబెట్టుకోవు అనే తర్వాత నెక్స్ట్ పక్కన పెట్టేస్తే, రిలీజ్కి ముందు మాత్రం భారీ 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 హైప్ వస్తాయి కొన్ని కొన్ని సినిమాలకి. అలా ఈ మధ్య కాలంలో ఈ వారం 10 రోజుల్లో ఎక్కువ హైప్ వచ్చిందంటే OG. ఈ సినిమా గురించి అనౌన్స్ చేసినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈవెన్ ట్రేడ్ బిజినెస్లు కూడా బాగా జరుగుతున్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. ఆల్మోస్ట్ మనం లైవ్గా కూడా చూడొచ్చు. బుక్ my show ఇప్పుడు ఓపెన్ చేసేస్తే first day first show tickets అయితే లేవు, అన్నీ కూడా సోల్డ్ అవుట్. ఇదంతా ఎప్పుడు జరిగింది? వీళ్ళు టికెట్స్ ఓపెన్ చేసినప్పుడు జరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కొంచెం అటు ఇటుగా రిలీజ్ చేసినప్పుడు జరిగింది. మరి ఇంత భారీ హైప్ వచ్చిన సినిమాకి ఎంతైతే హైప్ వచ్చిందో ఒక్క రోజులో ఆ హైప్ మొత్తం దిగిపోయింది అని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎందుకు అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క కారణాలు. ఒకసారి ఆ కారణాలన్నీ చూద్దాం. నెంబర్ 1, ఎప్పుడైతే వీళ్ళు OG బుకింగ్స్ ఓపెన్ అని పెట్టారో అందరూ చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు, ముస్లిం ముతక ఆడ మగ తేడా లేకుండా అందరూ కూడా టికెట్స్ కొన్నారు. ఎక్కువ మంది ఫ్యామిలీతో కలిసి చూద్దాం అనుకొని కూడా టికెట్స్ తీసుకోవడం జరిగింది. నెంబర్ 1, ఎందుకు ఫ్యామిలీతోనే చూడాలి ఈ సినిమా అంటే ఇది U/A certificate కాబట్టి you can watch అని పోర్ట్రే అయ్యింది బయటికి. చాలామంది టికెట్లు కొనేశారు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఒక రోజు తర్వాత జస్ట్ నిన్న తెలిసిన విషయం ఏంటంటే OGకి కొన్ని 100కు మించి కట్స్ చెప్పారు. అవన్నీ కట్ చేస్తే చాలా ఒక 15 to 20 minutes footage తీయాల్సి వస్తుంది. ఆ 15-20 ఫుటేజ్ తీసేస్తే సినిమాకి డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఏ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఉండాలంటే ఆ సీన్లు తొలగించండి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఒక చిన్న కట్, ఏదో చాలా ఇబ్బంది పెట్టేది ఒక చిన్న కట్ మినహాయింపు, అది తీసేస్తే మొత్తానికి సినిమాకి ఏ సర్టిఫికేట్ వచ్చింది. అయితే ఇప్పుడు ట్రేడ్ బిజినెస్ వర్గాలు మాట్లాడుకునేవి ఏంటంటే ఆల్రెడీ టికెట్ కొన్నప్పటికీ కూడా థియేటర్కి రాలేని పరిస్థితి జనాలు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు చిన్న పిల్లలతో ఒక పేరెంట్స్ వెళ్ళాలనుకున్నారు. పిల్లల్ని రానివ్వమని చెప్పేసిన తర్వాత మరి వాళ్ళిద్దరు వెళ్ళలేరు, పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టుకొని పోనీలే అని వదిలేసుకోవాలి, అంటే భారంగా ఇంకేం చేస్తాం, లేదా ఎవరికన్నా రీసేల్ చేసుకోవాలి, మీరు ఎవరన్నా వెళ్తే వెళ్ళండి అని. సో ఇప్పుడు ఏంటంటే ఎన్ని బుకింగ్స్, ఇప్పుడు 100 టికెట్లు బుక్ అయ్యాయి అనుకోండి, అందులో 50 టికెట్స్ మళ్ళీ రీసేల్ అవుతున్నాయి. సో ఇది ఒక నెగిటివ్ ఎఫెక్ట్ అనే చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ U/A certificate, తర్వాత ఏ సర్టిఫికేట్ అయింది. నెక్స్ట్ తర్వాత ఏమైంది, ఒక్క రోజులో యాక్చువల్గా దీన్ని ట్రైలర్ రిలీజ్ చేస్తామని చెప్పారు పొద్దున. ఆ తర్వాత పొద్దున్న లేదు, సాయంత్రం ఎలాగో ఈవెంట్కి వస్తున్నారు కాబట్టి ఈవెంట్లో మీకు ట్రైలర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. ఈవెంట్కి వచ్చిన వాళ్ళకి పాపం వర్షం ఎఫెక్ట్. సో అది వాళ్ళ చేతుల్లో కూడా ఏం లేదు, ఎవరేం చేయలేని పరిస్థితి. Because event organisers కూడా ఆ పెద్ద పెద్ద స్క్రీన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు రెంట్కి ఇస్తారు. వర్షానికి వాళ్ళు తడుపుకోలేరు, దాన్ని పాడు చేసుకోలేరు. అప్పటికీ ఏదో రకంగా మమ అంటూ ఈవెంట్ అయితే జరిగింది. అయినా సరే ఫ్యాన్స్ కోసం ట్రైలర్ కొంచెం వేయండి అని అడిగితే అక్కడ ఒక పదం బయటకు వచ్చింది, ఇంకా డిఐ అవ్వలేదు అని. సో అదొక నెగిటివ్ ఎఫెక్ట్ బాగా పడింది. అదేంటి, సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత కూడా, సెన్సార్ సర్టిఫికేట్ అంటే ఫైనల్ కాపీకే ఇస్తారు, ఒకసారి సర్టిఫికేట్ వచ్చాక మళ్ళీ దిద్దులు మార్పులు అనేవి ఉండవు. అలాంటిది ఇంకా ఏదో వర్క్ పెండింగ్ ఉందని ఎలా చెప్పారు, నిజంగా రిలీజ్ అవుద్దా లేదా అని ఒక టైప్ ఆఫ్ టెన్షన్ మొదలైంది ఫ్యాన్స్కి. అక్కడ మళ్ళీ కొంచెం డ్రాబ్యాక్ అయింది. సరే, ఎట్టకేలకు మొత్తానికి ట్రైలర్ అయితే రిలీజ్ అయ్యింది. ట్రైలర్ రిలీజ్ అయినా కూడా కొంచెం దానికి కూతవేటు అటు ఇటు టైంలో కాంతారా ట్రైలర్ రిలీజ్ అయింది. కాంతారా లాంటి సినిమాలు ఏంటంటే అవి లైక్ ఒక హెరిటేజ్ ప్రాపర్టీ అని చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే సినిమాలలో అంటే కాంతారా లాంటి సినిమాలు అంటే మన దేశ సంస్కృతులను పెంపొందించే సినిమా. అంటే లైక్ ఇప్పుడు తులు లాంగ్వేజ్లో ఆల్రెడీ అప్పుడెప్పుడో పింగారా సినిమా నేషనల్ అవార్డు కొట్టినప్పటికీ ఎవరికి తెలియదు. కాంతారా అనేది వచ్చిన తర్వాత ఆ సంస్కృతులు ఆ సంప్రదాయాలు అందరికీ తెలిసాయి ప్రపంచవ్యాప్తంగా. సో అట్లా ఒక ప్రాంతానికి చెందినటువంటి అక్కడున్న సంస్కృతులను మొత్తం దేశవ్యాప్తంగా చూపించారు. అది వీళ్ళు కూడా ఓన్ చేసుకున్నారు, అది ఇంకా గ్రేట్. గులిగా దేవుడు కానీ పంజుర్లి దేవుడు కానీ వరాహ రూపం అయితే ఇప్పటికీ ఆ సాంగ్ అందరూ పాడుతూనే ఉంటారు. సో అట్లా. అండ్ తర్వాత మీకు తెలీదు, వారాహి టెంపుల్స్కి ఎక్కువ క్రౌడ్ని పుల్ చేసింది కూడా కాంతారా సినిమానే. ఇంకా చెప్పాలి అంటే అలాంటి సినిమా వాళ్ళు తీసిన తర్వాత ఇప్పుడేం చెప్పారంటే, అప్పుడు ఎప్పుడు 16 కోట్లు పెట్టి తీస్తే 400 కోట్లు ఎంత వచ్చాయి, ఇప్పుడు 250 కోట్లు పెట్టారు. ఎందుకు బాబు ఇంత ఖర్చు పెట్టారని అడిగితే అసలు ఈ దేవుళ్ళు ఎవరు, వీళ్ళ మూలం ఏంటి అనేది ఈ సినిమాలో చెప్పబోతున్నారు. It's a prequel. So దీనికి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు కాంతారా సినిమాకి. వాళ్ళందరూ ఎదురు చూసిన ట్రైలర్ వచ్చేసింది. ఒక్కసారి ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత దానికి ముందు ఏం జరిగింది, తర్వాత ఏం వచ్చాయో మర్చిపోతున్నారు అందరూ. దీన్నే అదే పనిగా చూస్తా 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 ఒకంత మళ్ళీ OG విషయానికి వస్తే కొంచెం దాని మీద ఉన్న క్యూరియాసిటీ తగ్గింది. సో ఇవి 4-5 పాయింట్లు. మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ఇంకో పాయింట్, ఇప్పుడు మళ్ళీ అల్పపీడన ప్రభావం అనేది ఉంది, 4 రోజులు విస్తారంగా భారీ భారీ వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ ఆల్రెడీ అనౌన్స్ చేసేసింది. అంటే ఆల్రెడీ టికెట్ కొనుక్కున్న వాళ్ళు వరదల్లో పోతా ఇన్ కేస్ చూడాలి అనుకుంటే, లేదు చూద్దాంలే అనుకున్న వాళ్ళకి వర్షం ఒక అడ్డుకట్టబడే అవకాశం అయితే ఉంది. భారీ వర్షాలు మీరు చూస్తుంటే ఒక్కసారిగా అట్లా క్లౌడ్ బస్ట్ అయిపోతూ ఉంది, మన కళ్ళ ముందే మోకాళ్ళ ఎత్తు వరకు ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తున్నాయి. అట్లా ఫ్లోటింగ్ రోడ్ మీద అన్ని వాహనాలన్నీ ఫ్లోటింగ్ లాగా ఒక పడవలాగా పోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి. సో ఇదొక ఎఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. సో OG అనే సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉన్న ఈ 2-3 రోజుల్లో ఒకటి ఆ ట్రైలర్కి అంటే ఆ సినిమాకి ఇచ్చినంత హైప్ ఏదైతే ఉందో ఒకటొకటి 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 తగ్గుతా తగ్గుతా చివరికి సెన్సార్ సర్టిఫికేట్ కూడా షాక్ ఇచ్చేసరికి ఎంత హైప్ అయితే వచ్చిందో అంత హైప్ తగ్గింది అని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. బట్ దీంట్లో అంత వాస్తవం ఉందని నేను అనుకోను. Why because ఏ హీరోకైనా సరే తన స్టామినాకి గొడుగులు పట్టుకొని వచ్చినా సరే, ఎంత ఎలాగైనా సరే వరదల్లో ఈదుకుంటూ వచ్చే సరే జనాలు చూస్తారు ఆ సినిమాని. And first day first show కాదు, అండ్ ఈరోజు బెనిఫిట్ షోలు కూడా పడే అవకాశం ఉంది. నెక్స్ట్ ఒంటి గంట షోలు, అంతకుముందు బెనిఫిట్ షోలు కూడా వేసుకునే సౌలభ్యం వీళ్ళకి ఇచ్చారు. టికెట్ రేట్లను పెంచుకునే సౌలభ్యం ఇచ్చారు, అదనపు షోల సౌకర్యం. సో ఈ సినిమా నన్ను అడిగితే ఏదో రకంగా ఒక చిన్న పాజిటివ్ టాక్ వచ్చిందంటే చాలు OG ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఆ రికార్డులు బ్రేక్, ఈ రికార్డులు బ్రేక్ అని సోషల్ మీడియాలో ఎలా అయితే వైరల్ అవుతున్నాయి, నిజంగా రికార్డులు బ్రేక్ అవ్వచ్చు. బట్ ఒకటి మాత్రం కూలీకి జరిగిన మైనస్ అయితే ఉంది, ఏ సర్టిఫికేట్. సో దీంతో 18 బిలో పిల్లల్ని మనం చూపించలేం సినిమాని. అంటే చూపించాలనుకున్నా మల్టీప్లెక్స్లో రానివ్వరు, సింగిల్ స్క్రీన్లో పట్టించుకోరులే అంతగా, పర్వాలేదు అని కొంతమంది వదిలేసినప్పటికీ మల్టీప్లెక్స్లోకి అయితే రానివ్వరు. సో ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు పిల్లల్ని పట్టుకు మల్టీప్లెక్స్లో టికెట్ బుక్ చేశారంటే ఆ రోజంతా పిల్లలతో స్పెండ్ చేయడానికే ఒక హాలిడే తీసుకుంటారు చాలామంది. బట్ అది మేము చేయలేము, మా వల్ల కాదు, సో పిల్లల్ని తీసుకెళ్ళలేము, తీసుకెళ్ళినా వాళ్ళు ఎలా చేయరు అన్నప్పుడు ఆ సినిమాని వెళ్ళడం కూడా మానుకుంటారు. ఇది ఒక డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. సో OGకి ఎంత హైప్ అయితే వచ్చిందో అంత హైప్ దిగింది అని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఇవి. బట్ ఇవేం పట్టించుకోకుండా సినిమాని సినిమాలా చూడండి, బాగుంటే బాగుందని ఎంజాయ్ చేయండి. దాని మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. Thank you so much.